విమానాశ్రయాల ఏర్పాటు సర్వే అన్నారు కదా, రాష్ట్రంలో ఎన్ని ఉండొచ్చు?
సుమారు 7 లొకేషన్స్ లాస్ట్ టైం chandrababu naidu గారు మాకు చెప్పడం జరిగింది. శ్రీకాకుళం, అలాగే అన్నవరం, మరి తాడేపల్లిగూడెం, ఒంగోలు, నాగార్జున సాగర్, నెల్లూరు, మరి కుప్పం, అలాగే అనంతపూర్, ఇలా అన్ని లొకేషన్స్లో కూడా స్టడీ చేయమని చెప్పారు. అక్కడ ఆ ఉన్న ప్రాంతాల నుంచి 150 కిలోమీటర్ల దూరంలో మిగిలిన ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఐడెంటిఫై చేసి అందులో భూమి కూడా మనకి అవసరం ఉంటుంది కాబట్టి భూమి తాలూకా అవైలబిలిటీ, ల్యాండ్ అవైలబిలిటీ కూడా చూసుకొని ఫీజిబిలిటీ స్టడీ చేసి అప్పుడు దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్న రిపోర్ట్ కూడా తయారు చేయమని ఢిల్లీ మొన్న వచ్చినప్పుడు చెప్పారు. ఆ ప్రాసెస్లో ఇప్పుడు మేము ఉన్నాం.
సార్, RamMohanNaidu గారు 12% ఎక్స్ట్రా ఓట్స్ పోలయ్యాయి సార్వత్రిక ఎన్నికల్లో అని చెప్పి YCP ఒక ఎలిగేషన్ తీసుకొస్తుంది. ఈరోజు ఎన్నికల సంఘాన్ని కూడా కలిసింది. ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడ్డారు, ఆ రోజు ఇచ్చిన పర్సెంటేజ్ వేరు, తర్వాత పెంచి 12% పెరిగినాయి అని చెప్పారు.
ఈ కేవలం జీర్ణించుకోలేని తనం, ఇప్పటికీ కూడా అంత ప్రజలందరూ కూడా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని గుర్తించి అలాంటి ప్రభుత్వం, అలాంటి ముఖ్యమంత్రి మాకొద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పినప్పటికీ కూడా లేని విషయాలన్నీ కూడా మళ్ళీ రుద్ది ఏదో జరిగిపోయిందన్నటువంటి అవాస్తవాలను తీసుకొని రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక ప్రయత్నం చేస్తుంది. అందులోనే భాగంగా ఎందుకనంటే ప్రజలు వాళ్ళకి ఇచ్చినటువంటి తీర్పు ఏ రకంగా ఉందంటే మీరు ఏమీ కూడా చేయొద్దు, ఎక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు అన్న లెక్కలోన కేవలం 11 సీట్లు వాళ్ళకి కేటాయించారు. మరి ఆ పరిస్థితిలో ఏం చేయాలో కూడా తెలియక తిరిగి అదే ఎన్నికల తాలూకా రిజల్ట్ పట్టుకొని ఈరోజు ఢిల్లీ అంతా కూడా తిరుగుతున్నారనంటే కేవలం వాళ్ళ తాలూకా టైము అలాగే ఎనర్జీ వేస్ట్ తప్ప దానివల్ల ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. ఇప్పటికైనా సరే వాళ్ళ 5 సంవత్సరాల్లో చేసినటువంటి తప్పులు ఒక్కసారి తెలుసుకొని అలాంటి తప్పులు ప్రతిపక్షంలో ఉన్నా సరే మరొకసారి మీరు చేయకుండా ఉండాలనంటే ఒక్కసారి ప్రజలు ఇచ్చినటువంటి ఆ తీర్పుని గౌరవించమని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, హెలికాప్టర్ క్రాషెస్ వచ్చినాయి కదా, దాని మీద ఏమైనా సేఫ్టీ మెజర్స్ కానీ మొన్న జరిగింది
హెలికాప్టర్ క్రాషెస్ మీద ఎప్పుడు జరిగినా సరే మా సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీలో ఒక ప్రత్యేకమైనటువంటి డివిజన్ ఒకటి ఉంది, ఎయిర్పోర్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఉంది. ఆ బ్యూరో ప్రతి విషయం కూడా చాలా ఇన్డెప్త్గా స్టడీ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ కూడా ఇచ్చేస్తారు. దేశంలో ఎక్కడ ఏది జరిగినా సరే రిపోర్ట్ వస్తుంది. అలాంటి దగ్గరలో ఎక్కడైనా లోపాలున్నా అవి సరి చేసుకోవడానికి మాత్రం మేము కమిటెడ్గా చర్యలు మాత్రం మేము ఎక్కడ కూడా తీసుకుంటాం. సో ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం అయితే ఎక్కడా లేదు.
అంటే మొన్న జరిగింది ఏంటి సార్ అది?
అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం ఇప్పుడు. ప్రస్తుతం అయితే ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని గురించి స్పష్టంగా తెలియజేస్తాం.
సార్, RamMohanNaidu గారు, కవిత గారికి బెయిల్ వచ్చింది, సుదీర్ఘకాలం ఆమె జైల్లో ఉన్నారు.
కోర్టు తాలూకా ప్రాసెస్ అది, దాని మీద మనం కమెంట్ చేసిన బదులు కోర్టు తాలూకా ప్రాసెస్, కోర్టు ఏది చెప్తే అది గౌరవించాల్సిన పరిస్థితి ఉంది.
సార్, ఈ సీ ప్లేన్ అనేది ఓన్లీ టూరిజం పర్పస్ సార్ లేకపోతే?
అన్నిటికీ సీ ప్లేన్ రెగ్యులర్ ప్లేన్స్ లాగే అమ్మా, సీ ప్లేన్స్ కూడా రెగ్యులర్ ప్లేన్స్ లానే ఎక్కడ ఏ పర్పస్కైనా మనం వాడుకోవచ్చు.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు.
కానీ దాని తాలూకా అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఎక్కడ డ్యామ్స్ ఉన్నా కానీ, ఎక్కడ చెరువులు ఉన్నా కానీ, లేకపోతే సీ ఉన్నా కానీ అక్కడ నుంచి టేక్ ఆఫ్ ల్యాండింగ్ అయ్యే పరిస్థితులు ఉంటుంది. కాబట్టి అదనంగా ఎయిర్పోర్ట్ అంటే వేల ఎకరాలతో భూములతో మనం చేయాలి ఎయిర్పోర్ట్ అయితే. ఇది ఎక్కడ వాటర్ ఉన్నా సరే అక్కడ ఒక వాటర్ డ్రోమ్ని మనం ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి టేక్ ఆఫ్ ల్యాండింగ్ చేయొచ్చు. కాబట్టి అదనంగా కనెక్టివిటీ పెంచుకోవడానికి మంచి అవకాశం. టూరిజం కానీ, రెగ్యులర్ ట్రావెల్ కానీ, మెడికల్ టూరిజం కానీ, ఇలా అనేక రకాలైనటువంటి అంశాల్లో సీ ప్లేన్స్ వాడుకోవచ్చు. భవిష్యత్తులో పెద్ద ఎత్తున మోదీ గారి తాలూకా నాయకత్వంలో సీ ప్లేన్స్ ప్రమోట్ చేయాలని ఆయన కూడా మాకు సూచించారు. అది ఖచ్చితంగా మా మినిస్ట్రీ నుంచి ఎంకరేజ్ చేస్తాం.
అంటే గతంలో దీని మీద ఒక డెమో కూడా ఇచ్చారు Chandrababu గారు కూడా మొత్తం హెలికాప్టర్.
ఎస్, అందుకే గతంలో కూడా ఒక ప్రయత్నం జరిగింది. కానీ గైడ్ లైన్స్ అంత ఆశాజనకంగా లేకపోవడం వల్ల మనం ఊహించినటువంటి విధంగా సీ ప్లేన్స్ తాలూకా ప్రోగ్రెస్ జరగలేదు. అందుకే నేను వచ్చిన తర్వాత మళ్ళీ సీ ప్లేన్ గైడ్ లైన్స్ మార్చి మళ్ళీ మొన్ననే కొత్త గైడ్ లైన్స్ మళ్ళీ లాంచ్ చేశాం. ఈ గైడ్ లైన్స్ ద్వారా ఇప్పుడు గతంలో ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో అవన్నిటికీ కూడా పరిష్కారం చూపించి మరి ఈసారి కొత్త గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి ఈసారి ఆ ఇబ్బందులు లేకుండా ముందుకు నడిచే అవకాశం ఉంటుంది.